Armoor municipal పరిధి మాడుపల్లిలో గల నలంద హై స్కూల్లో బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. ఉదయం FA2లో మొదటి మూడు ర్యాంక్ సాధించిన వారికి సన్మాన కార్యక్రమం తర్వాత బతుకమ్మ పండుగను పురస్కరించుకొని తీరొక్క పూలతో పాఠశాల ఆవరణ పూల పండుగను తలపించింది. పాఠశాల యాజమాన్యం ప్రసాద్ సాగర్లు మాట్లాడుతూ బతుకమ్మ ప్రాముఖ్యతను విద్యార్థులకు తెలియజేశారు. తరగతికొక్క బతుకమ్మ చొప్పున సుమారు 25 బతుకమ్మలు గునుగు, తంగేడు, చామంతి, బంతి, గులాబీ పూలతో అలంకరించి బతుకమ్మ పాటలు, దాండి ఆటలతో పాఠశాలలో పండుగ వాతావరణంతో ఘనంగా బతుకమ్మ వేడుకలు నిర్వహించి చెరువు వరకు బతుకమ్మను సాగనంపారు. బతుకమ్మ ఊరేగింపులో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయ బృందం పాల్గొని విజయవంతం చేశారు.
మేటలు ఊరుతున్న జాలు ఊటలు, ఏటి పరుగులో అలల ఆటలు, నింగిలోని ఎన్నేల నవ్వులు, సెరువులోని ఆ కలువ పువ్వులు, సందెయేళ చిందాడే మువ్వలు.
ఓ వాన ఋతువు సీమంతమాడెనే, సెట్టు సేమలే తేనెలూరెనే, పుట్టినింటి ఆ పట్టు కాంతులతో పాల పుంత దిగి నేలకొచ్చెనే, గాలి ఈల తాకి గంగ పొంగెనే.
గోపురాల అలరించి రాగమాల, అరచేతులాట చూడ ఊరంతా గుంపుగూడ.
అలనింగి సలువరేలా, పయనించే పడువలీలా, దివి నుంచి నేల వైపు తన నడకనేమో మలుపు. పొన్నంగి సెన్నంగి పూరేడు బెడగువ్వ వల్లంగి తీతూక కొరవంక, రంగు పిట్టాలెన్నో రాశిగా వచ్చిన పాల పిట్టకై పల్లె పప్పతి పట్టే సేమంతి పూబంతి కామంచి రుద్రాక్ష గురువింద గునుగులు అరవిందాలు గంధాలు గుప్పెటి అందాల పూలున్న తంగేడు పూలే ఈ బతుకమ్మంట.